ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు డిసెంబర్ పదవ తేదీ మరియు పదకొండవ తేదీన తులారాశి వారికి ఈ సంఘటనలు జరగబోతున్నాయి. ఎప్పుడు జరగని సంఘటనలు జరగబోతున్నాయి. మీ జీవితానికి అర్థం ఈ రెండు రోజుల్లో సమాధానం దొరకబోతుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకుండా ఈ విధంగా చేసినట్లయితే మీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. అలాగే గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గతంలో ఎన్నో కష్టాలు, బాధలు, కన్నీళ్లు చూశారు. కానీ వాటన్నింటికీ ముగింపు చెప్పే రోజులు వచ్చాయి. కాబట్టి మీరు అనుకున్న విధంగా మీ జీవితం ఇలా మారబోతుంది. మీ మీద అపనిందలు పడ్డట్లయితే ఇప్పుడు అవి తొలగిపోతాయి. అలాగే డబ్బు ఎంత నష్టపోయారో ఇప్పుడు అంత రెట్టింపు వచ్చే అవకాశాలు వస్తాయి. అది మీ చేతిలోనే ఉంటుంది. మిమ్మల్ని మీ జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తి ఇప్పుడు బయటపడబోతున్నాడు. వారు కూడా క్షమాపణ చెప్పే అవకాశాలు వస్తాయి. శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశాలు వస్తాయి. ఎందుకంటే మీ మంచితనం ఇతరులు ఇప్పటి వరకు ఉపయోగించుకున్నారు, కానీ ఇప్పుడు వారు అర్థం చేసుకుంటారు. అంటే సంఘటనలు ఈ రెండు రోజుల్లో జరగబోయే అవకాశాలు మీ ముందర ఉన్నాయి. అవి ఏ విధంగా వస్తున్నాయి, ఏ రూపంలో వస్తున్నాయి అని మీరు తెలుసుకోండి. ఏమేం చెప్పబోయేది ఎక్కడ స్కిప్ చేయకుండా విన్నట్లయితే మీకు పూర్తిగా మీ జీవితం ఏంటో అర్థమవుతుంది. తులారాశి వారికి గ్రహాలు ఈ విధంగా అనుకూలంగా ఉండడం వల్ల మీకు కాలమార్పు కనిపిస్తుంది. కాబట్టి మీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండడం మీకు ఒక అదృష్టం, అది దైవమిచ్చిన వరం. కాబట్టి వీటిని సద్వినియోగం చేసుకోండి. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. ఆలస్యమైనా సరే ఫలితాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అలాగే మీకు తెలియని భవిష్యత్తు పరిమాణాలు ఎలా ఉంటాయి, అలాగే మీరు జీవితంలో ఎలా నడుచుకోవాలి అనేవి పూర్తిగా ఈ వీడియోలో ఉంటాయి. కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. తులారాశి వారికి డిసెంబర్ పది పదకొండు ఒక అద్భుతమైన సమయం, విచిత్రమైన సమయం. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా ఇప్పటి వరకు మీ జీవితంలో అడ్డంకులుగా వచ్చిన వారు, మీ పనుల్లో ఎవరు ఏది చేసినా కలిసి రాకుండా చేయడానికి చూస్తున్నవారు వాళ్ళందరికీ ఇప్పుడు స్వస్తి పలకవచ్చు. ఎందుకంటే ఒకసారిగా మీకు సహాయం చేయడానికి వారు ముందుకు వస్తారు. కాబట్టి వారందరినీ మీరు క్షమించి వారితో స్నేహంగా ఉండాలి. ఎందుకంటే పరిస్థితులు అలా వస్తాయి. వారి సహాయమే ఇప్పుడు మీకు అందుతుంది. చేసిన నిశ్శబ్దమైన కష్టం ఎవరికీ తెలియకుండా ఫలితాలు రాకుండా ఉండబోయింది. కానీ ఇప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. మీ కష్టానికి, ప్రతి కష్టానికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మీరు చాలామందికి ఎంతో సహాయం చేశారు. మీ దగ్గర పది రూపాయలు ఉన్నట్లయితే ఇతరులకు అవసరమైనట్లయితే మీ దగ్గర రూపాయి ఉంచుకోకుండా ఇతరులకు సహాయం చేసే మనస్తత్వం మీది. కాబట్టి ఆ సహాయ గుణం ఇప్పుడు మీ అదృష్టానికి తోడవుతుంది. అప్పుడు ఎంతో నష్టపోయారచ్చు, మిమ్మల్ని ఉపయోగించుకున్నారు. కానీ ఇప్పుడు ఆ దైవమే మీకు సహాయంగా పంపిస్తున్నాడు. ఇంతవరకు మీ శత్రువులని దూరంగా పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు వారే మంచిగా మారి మీకు మీ స్నేహాని కోసం ఎదురుచూస్తున్నారు. మీ అదృష్టం మీ వైపు ఒకేసారి వచ్చినట్టు ఒక సంకేతం కనిపిస్తుంది. అది నిజమయ్యే అవకాశాలు వస్తాయి. మీరు చాలా రోజులుగా చూస్తున్న ఒక ఫలితం, అలాగే ఒక సమాధానం ఇప్పుడు దొరకబోయే అవకాశాలు వస్తాయి. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో ఆలస్యమైనా సరే మంచి సమాధానం ఇస్తారు. అలాగే మంచి పరిష్కారం దొరుకుతుంది. ఎలాంటి సమస్యకైనా మీరు పరిష్కరించగల సత్తా మీకు ఈ సమయంలో ఉంటుంది. గతంలో నా వల్ల కాదు అనే పనులు కూడా ఇప్పుడు పూర్తి చేసే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఎలాంటి పనికైనా మీరు వెనుకాడరు. ఒక్కసారిగా పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఊహించని విధంగా సులభంగా ఆ పని పూర్తి అవుతుంది. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఈ సంఘటన జరగబోతుంది. ఎక్కడైనా తిరస్కారం జరుగుతున్నది అనుకునే చోట ఒకేసారి ఎంపిక వస్తుంది. దాని వలన ఎంతో చేజారిపోయిన పని మీ చేతికి అందుతుంది అనే సంతోషాన్ని, మీ ఆనందానికి హద్దులు ఉండవు. అలాగే తులారాశి వారికి అంతా అనుకూలంగానే ఉంటుంది. కానీ కొంతమంది వ్యక్తులకు ఏది చేసినా కలిసి రావడం లేదు అనే వారికి, విదేశాల్లో ఉన్నవారికి ఇవన్నీ కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో మీరు చాలా కష్టాలు బాధలు పడ్డారు. విదేశానికి వెళ్ళి మీరు కుటుంబం కోసం ఎంతో కష్టపడి ఉంటారు. దానికి కూడా ఫలితం లేని వారికి ఇప్పుడు మంచి ఫలితం అయ్యే అవకాశం వస్తుంది. పరిమాణం మీ మనసులో ఒక అద్భుతమైన అదృష్టంగా మార్చుకుంటారు. మనసుకు ఒక బలమైన నమ్మకంగా కనిపిస్తుంది. అలా మార్చుకుంటారు. తులారాశి వారికి వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు ఏ పని చేసినా ఫలితాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఏకాగ్రతతో మీ పని మీరు చేసుకోండి. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు తెలుసుకోండి. ఏదైనా మీకు అనుమానం వచ్చినట్లయితే కుటుంబ సభ్యులతో చర్చలు చర్చించుకోండి, లేదా మీ స్నేహితులతో చర్చలు చర్చించుకోవడం వల్ల మీకున్న అనుమానం తొలగిపోతుంది. ఈ రెండు రోజుల్లో తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబంలో ఎవరో ఒకరు అనారోగ్య సమస్యతో ఉంటారు. మీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మీరు పనిలో సహోద్యోగులతో మంచి సంబంధాన్ని పెంచుకోండి. మీ పేరు ప్రతిష్టలు పెరగవచ్చు. మీ పూర్తి భక్తితో మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మద్దతు ఇస్తారు. ఇక వివాహ అవకాశాలు రావచ్చు. సమాజంలో మీరు కీర్తి ప్రతిష్టలను పొందుతారు. మీకు ఇతరులతో మంచి సంబంధాలు ఉంటాయి. వ్యాపారులు ఈ వారం అందులో ఈ రెండు రోజులు లావాదేవీలపై జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కుటుంబ సభ్యులతో చేసే ఏ పని అయినా విజయవంతంగా చేసుకోండి. మీకు డబ్బు అవసరం కావచ్చు, కాబట్టి మీరు రుణం తీసుకోవడాన్ని పరిగణించొచ్చు. మీ వైవాహిక జీవితంలో విభేదాలు తలెత్తవచ్చు. ఈ రెండు రోజుల్లో కొన్ని శుభవార్తలు అందుతాయి. మీరు కోర్టు విజయం సాధించవచ్చు. మీరు మీ ఉద్యోగం లేదా వ్యాపారంలో గౌరవం పొందుతారు. వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగులు ప్రమోషన్ల గురించి ఆలోచిస్తారు. దాన ధర్మాలు ఈ రెండు రోజుల్లో మీరు ఎక్కువ చేస్తారు. అలాగే మీ స్నేహితులు, సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ తెలివితేటలతో ప్రతి పనిని సులభతరంగా చేయగలరు. ఈ రెండు రోజుల్లో మీరు ఎల్లప్పుడూ మీ ధైర్యం, ఓర్పును ఉపయోగిస్తారు. విద్యార్థులకు గురువు బలం ఎక్కువగా ఉండడం వల్ల విద్యార్థులు ఎంతో ఆనందంగా, సంతోషంగా చదువుతారు. ఫలితాలను కూడా పొందుతారు. మంచి విజయం సాధిస్తారు. ఏ పని అయినా సులువుగా చేస్తారు.